హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు మేము మా ఏరియాలో పెట్టిన వినాయకులు చూడడానికి వెళ్తున్నామండి. చాలా చాలా మంచి వినాయకులు పెట్టారు, చూడండి, లాస్ట్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. చాలా మంచి వినాయకులు పెట్టారు. వినాయకుడిని చూస్తుంటే ముచ్చట అనిపిస్తుంది. చూసారా, హ్యాపీ బర్త్డే చేసుకుంటున్నారు వినాయకుడు. ఈ రోజు నిమజ్జనం అయిపోతుందండి ఆయనది. ఒక్కరోజు నిమజ్జనం చేసినా కూడా రచ్చ రచ్చగా ఉందండి మా ఏరియా. అంతా ఎంత రచ్చగా లేదు. వినాయకుడితో రెస్టారెంట్ ఓపెన్ చేశారు చూసారా,
ఇంకా అలా కాదు.
చాలా ఆనందం అనిపించిందండి వినాయకుడిని ఇంత అందంగా తయారు చేశారు చూసారా. రాధాకృష్ణులు, అబ్బా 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 ఏం అందంగా ఉన్నాయండి విగ్రహాలు.
యాప్ ఎలా చేసుకుని
ఆ అందాన్ని చూస్తుంటే ఇంకా చూడాలి చూడాలి అనిపిస్తుంది తప్ప చూడడానికి బోరు కొట్టే విధంగా అయితే ఏం లేవు.
తీసుకున్న చేసుకోవడం.
చాలా అందంగా ఉన్నాయి. చాలా ఖాళీ లేదండి బాబోయ్, బీచ్ అస్సలు ఖాళీ లేదు, జనంతో రద్దీ రద్దీగా ఉంది. ఈరోజు ఒక్కరోజు నిమజ్జనం కదండి. చాలా చూసారా, బుజ్జి బుజ్జి గణపయ్య చూడండి ఎంత అందంగా ఉందో. వినాయకుడిని చూస్తుంటే ఆనందం అనిపిస్తుంది. అర్ధనారీశ్వరుడు స్వామి, అబ్బబ్బబ్బబ్బా, ఆ వినాయకుడిని చూస్తుంటేనే ఆశ్చర్యం అనిపిస్తుందండి బాబు. కుండ తయారు చేస్తున్నారు చూసారా, వినాయకుడు గాలిలో ఎగరేస్తారు వినాయకుడిని ఏకంగా. శివయ్యని చూడండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, మంచి పూల మధ్యలో కూర్చున్నాడు వినాయకుడు, ఎంత బాగా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ వచ్చారు కదండి, ఒక చేతిలో బుట్ట, ఒక చేతిలో వల. చూసారా, బాలరామయ్య, అయోధ్య రామయ్య కూడా వస్తారు మా దగ్గరికి. అర్ధనారీశ్వరుల మధ్యలో ఒళ్ళో కూర్చొని వినాయకుడు ఎంత అందంగా ఉన్నారు చూసారండి. చాలా ఆశ్చర్యం అనిపించిందండి వినాయకుడిని చూస్తుంటే, చూడాలనే ఆనందం అనిపించింది. అల్లు అర్జున్ చూసారా, రష్మిక అల్లు అర్జున్ వరల్డ్ కప్ తెచ్చారు మన గణేషుడు. ఈ ఏరియాలో వినాయకులన్నీ నైన్ డేస్ దాటే ఉంచుతున్నారండి. ఆర్మీ వినాయకులు నైన్ డేస్ దాటే ఉంచుతున్నారు. వచ్చి చూడాలి అనుకుంటే చూడండి. చాలా ఆనందం అనిపించింది బాబోయ్. చూసారా, స్కూల్కి వెళ్తున్నాడు వినాయకుడు. జనసేన కూటమి. Thank you, thank you for watching.